Welcome to Sai Chandrika mobile showroom Darsi. మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో క్రిస్మస్, అదేవిధంగా న్యూ ఇయర్, సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
దేవరపల్లి నుంచి.
దేవరపాలెం. మన దగ్గర ఒప్పో F27 mobile కొన్నారండి. కొన్న వెంటనే కస్టమర్ కి కొన్నది ఎన్ని మొబైల్స్ తమ్ముడు?
ఒకటే.
ఒక్కటే. ఎన్ని గిఫ్ట్లు ఇస్తున్నాం మనం?
9
తొమ్మిది రకాల గిఫ్ట్లు ఇస్తున్నామండి. ఒక మొబైల్ కొంటే 9 రకాల గిఫ్ట్లు అండి. అవి ఏంటో కూడా కస్టమర్ కి మనం అందిస్తున్నాము. మొబైల్ కి డ్యామేజ్ కాకుండా కంపెనీ క్వాలిటీ 6D glass అండి. అదే విధంగా కింద పడినా కానీ ఎటువంటి ప్రాబ్లం కాకుండా కంపెనీ క్వాలిటీ పౌచ్ ఒకటి వస్తున్నాం ఫ్రీగా. ఈ బైక్ కానీ మనము కీస్ కానీ కీ చైన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హెవీ క్వాలిటీ కీ చైన్ అండి, కస్టమర్ కి ఫ్రీగా ఇస్తున్నాము. అదే విధంగా మొబైల్ కి కేబుల్ డ్యామేజ్ కాకుండా కేబుల్ ప్రొటెక్టర్ అండి. అదే విధంగా కస్టమర్ కి సాంగ్స్ వినడానికి ఒక ప్రీమియం క్వాలిటీ నెక్ బ్యాండ్ అండి. అదే విధంగా మొబైల్లో ఏదన్నా వీడియోస్ కానీ వినటానికి మనము స్టాండ్ అండి, పట్టుకోవాలంటే ఎక్కువసేపు పట్టుకోలేం కాబట్టి ఒక మొబైల్ స్టాండ్ అండి, కంపెనీది బ్రాండెడ్ది. అదే విధంగా హెవీ క్వాలిటీ అండి. మనకి మామూలుగా అయితే ప్లాస్టిక్ వాడకూడదు. ఇది మనం లోపల వస్తే మనం క్వాలిటీ తోటి ప్యూర్ గా వస్తే మన లోపల గ్లాస్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటది గ్లాస్ ఐటమ్, ఇది ప్యూర్ గ్లాస్ అండి. ఇది గ్లాస్ ఐటమ్ అండి కస్టమర్ కి. ఇది ఒకటి మనం ఫ్రీగా అందిస్తున్నాము. 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ అండి. 8. ఇవన్నీ పెట్టుకోవడానికి కస్టమర్ కి ఒక లగేజ్ క్వాలిటీ బ్రాండెడ్ బ్యాగ్ అండి. ఎన్ని రకాలు ఇచ్చాయమ్మా?
9
9.
ఒక్క మొబైల్ కొంటే కస్టమర్ కి 9 రకాల గిఫ్ట్లు అండి. చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్స్ అండి. ఈ క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి మొబైల్ కొనాలి అనే ఆలోచన వస్తే కేవలం మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్ లో మాత్రమే అండి. సూపర్ డూపర్ బంపర్ ఆఫర్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా మన షోరూమ్ కి వచ్చేయండి. ఒక మొబైల్ కొంటే 9 రకాల గిఫ్ట్లను మీరు సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.
దర్శి.
ఎలా ఉందమ్మా ఆఫర్?
సూపర్.
సూపర్ ఉంది. ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇచ్చున్నాం.
ఓపెన్ picture Pakka
Glass, pouch, mobile stand, cable protector, మంచి quality branded
అన్ని quality glass
water Bottle.
water bottle. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ. ఇది ప్యూర్ సరిగ్గా గ్లాస్ ఐటమ్ అండి లోపల. ఇవన్నీ పెట్టుకోవడానికి కస్టమర్ కూడా మంచి హెవీ క్వాలిటీ ఒక బ్యాగ్ ఒకటి ఇచ్చున్నాము.
బ్యాగ్.
సూపర్ డూపర్ ఆఫర్స్ అండి. ఇలాంటి ఆఫర్స్ ఎక్కడా ఉండవండి, కేవలం మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్ లో మాత్రమే ఉంటాయండి. ఒక్క మొబైల్ కొంటే కస్టమర్ కి 9 రకాల విలువైన బ్రాండెడ్ గిఫ్ట్స్ అనేది మనము కస్టమర్ కి ఫ్రీగా ఇచ్చున్నామండి.